6 రోజులు దేవతలకి, ఒకే ఒక్కరోజు మనుషులకి. విచిత్రంగా ఉంది కదూ? ఆంధ్రప్రదేశ్లో మాలకొండ అనే ఒక పుణ్యక్షేత్రం ఉంది. దాని వెనకున్న కథే ఇది. ఇది మామూలు టెంపుల్ కాదండోయ్. ఎన్నో నమ్మకాలకు, అద్భుతమైన కథలకు ఇది నిలయం. అసలు ఏంటి దీని స్పెషాలిటీ? ఎందుకింత ప్రత్యేకత? పదండి తెలుసుకుందాం.
అవును, వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అసలు ఎందుకలా అంటారా? స్థలపురాణం ఏం చెప్తోందంటే, మిగిలిన 6 రోజులు యక్షులు, ఋషులు, గంధర్వులు వీళ్ళంతా వచ్చి ఇక్కడ స్వామివారిని పూజిస్తారట. మనలాంటి సామాన్య భక్తులకు మాత్రం ఓన్లీ ఆన్ సాటర్డే, శనివారం మాత్రమే ఎంట్రీ. చూడండి, ఈ ఒక్క రూల్, ఈ ఒక్క నియమమే మాలకొండను ఇంత ఇంట్రెస్టింగ్ ప్లేస్ చేసింది. దీని వెనుక ఉన్న మిస్టరీ ఏంటి, అసలు కథేంటి? చూసేద్దాం రండి.
సరే, ఇంత స్పెషల్ టెంపుల్కి వెళ్లాలంటే ఎలా? మన జర్నీ ఎక్కడ్నుంచి మొదలవుతుంది? కొండపైకి వెళ్లడానికి రెండు దారులున్నాయి. రెండు రెండు డిఫరెంట్ ఎక్స్పీరియన్సులిస్తాయి. సో మన యాత్రలో ఫస్ట్ స్టెప్ ఇదే. ఇక్కడ కొండపైకి వెళ్లే దారిని ఎంచుకోవడం కూడా ఒక రకమైన స్పిరిచువల్ డెసిషన్ లాంటిదే. ఒకటి మెట్ల మార్గం. ఈ దారిలో వెళ్తే స్వామినామం చెప్పుకుంటూ, ఆ చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ అడుగడుగునా ఆ భక్తిభావం ఫీలవ్వచ్చు. దీనికి ఓ 20-30 నిమిషాలు పడుతుంది. లేదు, ఫ్యామిలీతో వెళ్తున్నాం, కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుంటే ఘాట్ రోడుంది. బండిమీదో ఆటోలోనో ఓ 5-10 నిమిషాల్లో పైకెళ్ళిపోవచ్చు. సో మీకు ఎలాంటి అనుభవం కావాలో దాన్ని బట్టి మీ రూట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
సరే, కొండ మీదకైతే వచ్చేశాం. మన ఫిజికల్ జర్నీ ఇక్కడతో అయిపోయింది. కానీ అసలైన ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. ఈ కొండ ఎలా పుట్టింది, ఇక్కడి దేవుడి కథేంటి, ఆ లోతుల్లోకి వెళ్దాం. మాలకొండ అని పేరెందుకొచ్చింది, స్వామిని జ్వాలా నరసింహుడు అని ఎందుకంటారు, ఆ పురాణగాథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కొండ పుట్టుకే ఒక పెద్ద అద్భుతం. కథేంటంటే, సాక్షాత్తు విష్ణుమూర్తి తన మెడలో వేసుకున్న పూలమాలే ఆయన సంకల్పంతో ఒక పవిత్రమైన పర్వతంగా మారిపోయిందట. అందుకే దీనికి పూలమాల పర్వతం అంటే మాలయాద్రి అని పేరొచ్చింది. ఈ క్షేత్రం ఇంత పవిత్రంగా మారడానికి మూలకారణం ఈ కథే అన్నమాట.
ఇంత పవిత్రమైన కొండమీద ఉన్న దేవుడి రూపం కూడా అంతే పవర్ఫుల్. అగస్త్య మహాముని ఇక్కడ ఘోరమైన తపస్సు చేస్తే స్వామి మెచ్చుకుని మామూలుగా శాంతస్వరూపంలో కాకుండా భగ్గున మండే ఒక అగ్నిజ్వాల రూపంలో కనిపించారట. అందుకే ఆయన్ని జ్వాలా నరసింహుడు అని పిలుస్తారు. ఆ దివ్యమైన తేజస్సే ఇప్పటికీ భక్తుల్ని కాపాడుతోందని ఒక బలమైన నమ్మకం.
ఈ క్షేత్రానికున్న ఇంకో స్పెషాలిటీ ఏంటో తెలుసా? దీన్ని తిరుమలతో పోలుస్తారు. అవును, తిరుమలలాగే మాలకొండ కూడా 7 కొండల సముదాయం. ఇక్కడి ఒక్కో కొండమీద విష్ణుమూర్తికి చెందిన నారాయణుడు, వెంకటేశ్వరుడు, వరాహస్వామి ఇలా వేర్వేరు రూపాలున్నాయని స్థానికులు గట్టిగా నమ్ముతారు.
సో ఈ విషయం ఈ క్షేత్రం యొక్క స్పిరిచువల్ ఇంపార్టెన్స్ని దాదాపు తిరుమల రేంజ్కి తీసుకెళ్తుంది.
సరే, పురాణాల నుంచి కాస్త బయటికొచ్చి ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెడదాం. కొండపైకి వెళితే ఆ గాలిలోనే ఏదో తెలియని భక్తి ఉంటుంది. ఆ అట్మాస్ఫియర్ అంతా ఒక పండగలా, ప్రతి ఒక్కరి ముఖంలో ఒక నమ్మకం కనిపిస్తోంది. అసలు ఆ శనివారం రోజు అక్కడ సీన్ ఎలా ఉంటుందో చూద్దాం.
జస్ట్ ఈ ఒక్క నంబర్ చాలు ఈ ప్లేస్ ఎంత పవిత్రమైనదో చెప్పడానికి. ఒక్క శనివారం రోజున, ఒకే ఒక్క రోజున ఇక్కడ 26 పెళ్లిళ్లు జరిగాయంటే ఆలోచించండి. స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ ఒక్కటైతే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందని వందలాది జంటలు బలంగా నమ్ముతారు. మాలకొండలో భక్తి అనేది ఏదో మనపాటికి మనం చేసుకునేది కాదు, అదొక కమ్యూనిటీ సెలబ్రేషన్. ఫ్యామిలీస్ అన్నీ అక్కడే పొంగలి వండి స్వామికి నైవేద్యం పెడతాయి. అందరూ కలిసి అన్నప్రసాదం తింటారు. మొక్కులున్నవాళ్లు తలనీలాలు సమర్పించుకుంటారు. అంతేకాదు, ఇక్కడ పెట్టే పులిహోర, చక్కెర పొంగలి కోసం భక్తులు స్పెషల్గా వెయిట్ చేస్తుంటారు. అంతా చూడ్డానికి ఒక పెద్ద ఫ్యామిలీ ఫంక్షన్లా ఉంటుంది. ఇప్పుడు మనం అసలు విషయానికొస్తున్నాం. ఇంతకీ ప్రతి శనివారం వేల మంది భక్తులు ఎందుకింత దూరం వస్తారు? వాళ్ళనిక్కడికి నడిపించే ఆ బలమైన నమ్మకమేంటి? వాళ్ల కోరికలేంటి? భక్తుల నమ్మకాల వెనుక ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఫస్ట్, సంతానం. పిల్లలు లేనివాళ్లు వరుసగా 3 శనివారాలొచ్చి స్వామిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని గట్టిగా నమ్ముతారు. సెకండ్, గ్రహదోషాల నుంచి రిలీఫ్. ముఖ్యంగా శనిదోషం లాంటి జాతక సమస్యల నుంచి బయటపడ్డానికి ఇక్కడికొస్తారు. ఇంకా మూడోది, లైఫ్లో ఉండే రకరకాల భయాలు, అనారోగ్యాలు, జాబ్లో ప్రాబ్లమ్స్ ఇలాంటి అడ్డంకులన్నీ తొలగిపోవాలని స్వామిని వేడుకుంటారు.
ఇక్కడి పవర్ ఏంటో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. అక్కడికొచ్చిన ఒక భక్తుడేమన్నారంటే, తిరుపతిలో ఎలాంటి వైబ్రేషన్, ఎలాంటి ఎనర్జీ ఫీలయ్యానో సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా నాకనిపించింది అని. మనం ఎన్ని కథలు చెప్పుకున్నా ఇలాంటి ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఆ ప్లేస్ గొప్పతనాన్ని మొత్తం చెప్పేస్తుంది.
సో ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. అస్సలు ఒక ప్లేస్ని పవిత్రంగా మార్చేది ఏంటి? దాని వెనకున్న వేల ఏళ్లనాటి పురాణకథ? లేకపోతే ప్రతివారం వేల మంది తమ కష్టాల్ని, కోరికల్ని మోసుకొచ్చి అక్కడ పెట్టే ఆ బలమైన నమ్మకమా? బహుశా ఆ రెండు కలిస్తేనే మాలకొండలాంటి క్షేత్రాలకు ప్రాణమొస్తుందేమో. ఏమంటారు?